సంఘం ఏర్పడిన తర్వాత ఇప్పుడు దేవుడు సంఘం ఏర్పడడానికి ఎన్ని చేయాలో అన్ని చేశాడు. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం ఇచ్చాడు. అయితే వాళ్ళని పరిశుద్ధపరిచాడు, నీతిమంతులుగా తీర్చాడు. రక్షణ సువార్త వలన వారు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మ చేత వారిని ముద్రించాడు. అంత మాత్రమే కాదు, పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి దీవెన వారికి ఇచ్చాడు. పరలోకంలో ప్రభుతో పాటు కూర్చుని పెట్టాడు. అంటే దేవుడు ఎంత చేయాలో అంత చేశాడు. అయితే ఇప్పుడు ఆయన ఏమన్నాడంటే, సంఘంలో ఆయన కుమారులుగా పసిపిల్లోడు స్థాయిలో నేను ఉండిపోకూడదు. సంఘములోనికి ప్రవేశించిన వారందరూ సంపూర్ణ స్థితికి ఎదగాలి. ఇది దేవుని యొక్క ప్రణాళిక. అంటే సంఘం అంతా సంపూర్ణ పరిపూర్ణ దశకు రావాలి, పసిపిల్లలుగా ఉండిపోకూడదు సంఘం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి మనకి ఇలా వ్రాయబడింది. నాలుగు పద్నాలుగులో, అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయాపోయముల చేత, మాయమైన ఉపాయముల చేత, వంచనతో, తప్పు మార్గమునకు లాకుయుక్తితో గాలికి కొట్టుకుని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకుని పోవచ్చు అలల చేత ఎగురు కొట్టబడిన వారమైనట్లుండక, ఇదిగో ప్రేమ కలిగి సత్యం చెప్పుచు క్రీస్తువలే ఉండుటకు అన్ని విషయములలో ఎదుగుదుము. అంటే కుమారులైనటువంటి వారు పసిపిల్లల దశలో నుండి అన్ని విషయాల్లో క్రీస్తులాగా ఎదగాలన్నాడు. సంఘం ఎదగాలి, పరిపూర్ణతకు రావాలి. క్రీస్తు యేసునందు నూతనముగా నూతనముగా సృష్టింపబడి నూతన జన్మ పొందినటువంటి వారు, క్రొత్తగా జన్మించినటువంటి వారు పాలు త్రాగే దిశ దశలోనే ఆగిపోకూడదు, వారు సంపూర్ణ దశకి ఎదగాలి. నాలుగో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో మనమందరము విశ్వాస విషయంలోను దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, సంపూర్ణ అనగా క్రీస్తున కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గల వారమగు వరకు ఆయన ఎలాగు నియమించెను. అంటే ఇప్పుడు రెండో భాగంలో ఏర్పడినటువంటి సంఘం అదే స్థితిలో ఉండిపోకూడదు, పరిపూర్ణ దశకు రావాలి, సంపూర్ణ దశకు రావాలి. జ్ఞాన విషయంలో దేవుని కుమారుని గురించినటువంటి జ్ఞాన విషయంలో, విశ్వాస విషయంలో ఏకత్వపు స్థాయికి రావాలి. అందుకని దేవుడు సంఘంలో చేసినటువంటి ఏర్పాట్లు ఏంటంటే, ఇదిగో ఐదు రకాలైనటువంటి పోస్టులను భర్తీ చేశాడు.
ఈ ఐదు ఎందుకు? పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందిన పరిచర్య ధర్మం జరగాలి అక్కడ. కాబట్టి అందుకనే ఆయన ఏం చేశాడు? కొందరిని అపోస్తులుగా, కొందరిని ప్రవక్తలుగా, కొందరిని సువార్తికులుగా, కొందరిని కాపర్లుగా, కొందరిని ఉపదేశకులు. మొట్టమొదటిదే కొందరేమో అపోస్తులు, కొందరేమో ప్రవక్తలు, కొందరేమో సువార్తికులు, కొందరేమో కాపర్లు, మరి కొందరేమో ఉపదేశకులుగా నియమించాడు. ఎందుకు నియమించారు ఇవన్నీ అంటే సంఘం క్షేమాభివృద్ధి చెందాలి, అక్కడ పరిచర్య ధర్మం జరగాలి, విశ్వాస విషయంలో దేవుని కుమారు గురించిన జ్ఞాన విషయంలో అందరూ ఏకత్వం పొంది సంపూర్ణ స్థాయికి రావాలి. అది దేవుని యొక్క ప్రణాళిక. పసిపిల్లలుగా ఉండిపోకూడదు. ఉంటే నష్టమేంటి పసిపిల్లలుగా? మనుషులు మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయుక్తితోనూ గాలి కొట్టుకొని పోబడినట్లుగా కల్పింపబడిన ప్రతి ఉపదేశాన్ని కొట్టుకుని పోతారు. కాబట్టి దేవుడు మానవాళి విషయంలో రక్షించడం మాత్రమే కాదు, సంఘంలో చేర్చుకోవడం మాత్రమే కాదు, ఆ సంఘంలో ఇదిగో కొందరిని అపోస్తులుగా, కొందరిని ప్రవక్తకులుగా, కొందరిని సువార్తికులుగా, కొందరిని కాపర్లుగా, కొందరిని ఉపదేశకులుగా ఆయన నియమించాడు. ఇప్పుడు వీళ్ళందరూ దేనికి ఉపయోగపడాలి? వీళ్ళందరూనే సంఘం సంపూర్ణతను సాధించడానికి ఉపయోగపడాలి. కాబట్టి సంఘం సంపూర్ణమైనటువంటి స్థాయికి రావాలన్నాడు. ఆ తర్వాత ఏం చెప్పాడంటే, ఇదిగో కాబట్టి ఇప్పుడు మీకు సంపూర్ణతలో మీరు కొనసాగడానికి అవసరమైన సమస్తాన్ని సంఘంలోనే నేను సమకూర్పు చేశాను. కాబట్టి ఇక మీదట మీరు అన్ని జనులు నడుచుకున్నట్టుగా మీరు నడవద్దు. వారు హృదయ అంధకారం, మనసు చీకటి, తమలోనున్న అజ్ఞానం చేత దేవుని వలన కలుగు జీవంలో నుండి వేరుపరచబడి తమ మనస్సులో కలిగిన వ్యర్థతను అనుసరించి వారు నడుచుకుంటున్నారు. ఆహా, దానివల్ల మీరు పరిపూర్ణత కాదు కదా, ఉన్న భాగ్యాన్ని కోల్పోయి మళ్ళీ లోకంలో కలిసిపోతారు. కాబట్టి మీరు ఎదగాల, ఎదగాల్సినటువంటి వారు, పరిపూర్ణతలోకి రావాల్సినటువంటి వారు. అన్యజనులు నడుచుకున్నట్లుగా ఇక మీద నడుచుకోవద్దు. వారైతే సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించిన తమను తామే కాముకత్వంలోకి అప్పగించుకొనిరి. కానీ మీరు అలా కాదు. ఇప్పుడు మీరేం చేయాలా? క్రీస్తునందలి సత్యం ఉన్నది ఉన్నట్లుగా ఆయన ఉపదేశించబడినటువంటి మీరు దాన్ని అనుసరించాలి. అంత మాత్రమే కాదు, మునుపటి ప్రవర్తన ఇరవై రెండవ వచనం నాలుగు ఇరవై రెండు, మునుపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వల్ల చెడిపో మీ ప్రాచీన స్వభావాన్ని వదిలేసేయండి. దేవుని పోలికగా పుట్టిన నవీన స్వభావాన్ని మీరు ధరించుకోండి.
నవీన స్వభావాన్ని మీరు ధరించుకోండి, ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టేయండి. ఉద్దేశం ఏంటి? సంఘం పరిపూర్ణ దశకు రావాలి. సంఘం పరిపూర్ణ దశకు రావాలంటే అర్థం ఏంటి? అందులో సువార్థికులు లేకపోతే ఎంతలో కొంతమంది కాదు, కొందరు కాదు, సంపూర్ణ దశ అందరూ సంపూర్ణ దశకు రావాలి. కాబట్టి ఇదిగో ఇప్పుడు మీరు కృతనిశ్చయతతో, పట్టుదలతో, నిర్దిష్టమైనటువంటి లక్ష్యముతో దేవుని పోలికగా పుట్టిన నవీన స్వభావాన్ని ధరించుకుని ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టేసి అన్యజనులు నడుచుకున్నట్లుగా నడుచుకోవద్దని అన్న తర్వాత దాన్ని విడిచిపెట్టేసి పరిపూర్ణతలో సాగడానికి ఇప్పుడు మీరు ప్రయాసపడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మీరు ఏమయ్యారు? ఇప్పుడు దేవుడు చేసిన ఏర్పాట్లు దేవుడు చేస్తే ఇప్పుడు మీరు ఒకరికొకరు అవయవాలు. మీరు ఇప్పుడు మీ మధ్యన బంధం ఎలా ఏర్పడింది? పరిశుద్ధాత్మ కలిగించు ఐక్యత వలన బంధం ఏర్పడింది. కాబట్టి ఇదిగో నాలుగు అధ్యాయం ఒకటో వచనంలో, కాబట్టి మీరు సమాధానమను బంధం చేత దేవునితో సమాధాన పడ్డారు, మనుషులతో సమాధాన పడ్డారు, పాపంతో రాజీ పడతలేదు, విడిచిపెట్టేశారు పాపాన్ని, ప్రాచీన స్వభావాన్ని వదులుకున్నారు. సమాధానం అనే ఈ బంధము చేత ఆత్మ కలిగించి ఐక్యమును కాపాడుకున్నట్టు ఎందు మీరు శ్రద్ధ కలిగి ఉండండి ఇక మీదట. అంటే నీతో నీకు, నిన్న నీతో నాకు, నాతో నీకు, ఒకరితో ఒకరికి, ఒకరితో ఒకరికి పరిశుద్ధాత్ముడు ఐక్యతను సమాధానం అనే బంధంతో కలిపితే దాన్ని కాపాడుకోవడంలో ఇప్పుడు మీకు శ్రద్ధ కావాలి. కాబట్టి ప్రేమతో ఒకరినొకడు సహించుచు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయం సాత్వికంతో నడుచుకునవలెనని ప్రభువుని బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఎందుకు ఇలా ఉండాలా? ఎందుకు ఐక్యతను కాపాడుకోవాలా? మీరు ఒకరికొకరు అవయవాలు. మీరు నాలుగు అధ్యాయము ఇరవై ఐదు వచనం నుండి నాలుగు ఇరవై ఐదు నుండి మనం ఒకరికొకరు అవయవలమై ఉన్నాము కనుక మీలో ప్రతివాడు ఇదిగో ఇంకొక అవయవంతో అబద్ధం మాట్లాడొద్దు, సత్యమే మాట్లాడు. ఆ తర్వాత కోపపడు కానీ పాపం చేయొద్దు, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపం నిలిచి ఉండకూడదు. మొత్తం పారాగ్రాఫ్ అంతా ఇరవై ముప్పై రెండవ వచనంలో ఒకని ఎడల ఒకడు దయగలిగి, ఎందుకు మీరు అవయవాలు, ఎందుకు ఆత్మ కలిగించే ఐక్యాన్ని మీరు కాపాడుకోవాలి, ఎందుకు మీరు అందరూ కలిసి పరిపూర్ణ దశకి రావాలి. నువ్వు నన్ను ప్రోత్సహించు, నేను నిన్ను ప్రోత్సహిస్తాను, మనందరం కలిసి ఇంకొకరిని ప్రోత్సహిద్దాం, వాళ్ళందరూ కలిసి మనల్ని ప్రోత్సహిస్తారు. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుకోండి. ఎందుకు ఇదంతానే? పరిపూర్ణ దశకు రావాలి మీరు, ఆత్మ కలిగించే ఐక్యాన్ని మీరు కాపాడుకోవాలి, ఒకరికొకరు మీరు అవయవాలు.
కాబట్టి ఐదో అధ్యాయంలో ప్రియులైన పిల్లలు, ఇప్పుడు మీరు దేవుని పోలి నడుచుకోండి. దేవుని పోలికగా పుట్టిన నవీన స్వభావాన్ని మీరు ధరించుకున్నారు. దేవుని పోలి నడుచుకోండి మొదటి వచనం. రెండో వచనంలో క్రీస్తును పోలి నడుచుకోండి, ప్రేమ కలిగి నడుచుకోండి. కాబట్టి మీలో among you, among the church, మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనా ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరించాలి ఒకవేళ నోటితో మాట్లాడితే. కానీ మీ నోట బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరించకూడదు, మీకు తగవు. కాబట్టి వ్యభిచారైనను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైన లోబి అయినను క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యమును హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయముగా తెలియను. వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా జాగ్రత్తగా చేసుకోండి. అంత మాత్రమే కాదు, అలాంటి వారితో మీరు పాలివారై ఉండొద్దు. పదకొండవ వచనంలో నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించండి. పదిహేనవ వచనం నుండి ఇదిగో దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయొద్దు, సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకుంటూ ఏం చేయాలంట? జ్ఞానుల వలె అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా మీరు జాగ్రత్త చూసుకోండి. అంటే ఉన్న తమ సమయం తక్కువ, మీరు పరిపూర్ణతలోకి రావాలి. ఒకరితో ఒకరు కయ్యాలాడి గొడవలు పెట్టుకుని దెబ్బలాట్లాడుకుని ఒకరితో ఒకరు పోట్లాడుకుని అసూయలు కక్షలు పెట్టుకుంటే మీ టైం అంతా వేస్ట్ అయిపోతుంది. నువ్వు నాకు ఉపయోగపడు, నేను నీకు ఉపయోగపడతాను, నువ్వు ఆమెకు ఉపయోగపడు, ఆమె నీకు ఉపయోగపడుతుంది. సమయాన్ని పోనీయొద్దు, సద్వినియోగం చేసుకో. ఇది పరిస్థితి. మద్యంతో మత్తులై ఉండొద్దు, టైం అయిపోతుంది, పాస్ ఆన్ టైం అయిపోతుంది. కాబట్టి ఒకరినొకడు నీకు నేను నాకు నువ్వు, ఒకరినొకడు కీర్తనలతో సంగీతములతో ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు, ఒకరినొకడు హెచ్చరించు, మీ హృదయంలో క్రీస్తుని గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట సమస్తమును గురించి తండ్రి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, దేవుని కృతజ్ఞతాస్తుతులు ఒకరినొకరు హెచ్చరించుకోవడం, క్రీస్తునందలి భయంతో ఒకరినొకడు లోబడి ఉండండి. సమయాన్ని పోగొట్టుకోవద్దు. ఒకరికొకడు లోబడి ఉండండి, ఒకరినొకడు హెచ్చరించుకోండి, ఒకరినొకడు ఏం చేయాలంటే గద్దించుకోండి. కాబట్టి అప్పుడు సమయాన్ని పోగొట్టుకోవద్దు, విలువైన సమయం. మీరు అన్ని విషయాల్లో క్రీస్తులా మీరు ఎదగాలి. సంఘం అంతా పరిపూర్ణ దశకు రావాలి. కాబట్టి మీ కుటుంబాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబాలు ఉండే బంధాలు ఎలాగున్నాయి?
స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు, ఎలా ఉన్నాయి బంధాలు? పిల్లలు ఉన్నారు, బంధాలు ఎలాగున్నాయి? తండ్రులకి పిల్లలకి బంధాలు ఎలాగున్నాయి? భర్తకి భార్యకి బంధాలు ఎలాగున్నాయి? దాసుడికి యజమానుడికి బంధాలు ఎలాగున్నాయి? ఇదిగో ఆ బంధాల గురించి మాట్లాడాడు. ఐదో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడండి. మీరు ఇప్పుడు ప్రభు సంఘంలో ఉన్నారు. ఇప్పుడు సంఘం పరిపూర్ణ దశకు రావాలి. ఏం చేయాలి ఇప్పుడు? ఆ సంఘంలో ఉన్న ప్రతి స్త్రీలు పురుషులకు లోబడాలి. ఇప్పుడు సంఘంలో ఎవరో కొంతమంది లోబడతలేదు అనుకోండి, దీని ప్రభావం మిగిలిన పడుతుందా లేదా? పడుతుంది. కాబట్టి లోబడిన స్త్రీలు ఉంటే నువ్వు హెచ్చరించు. పురుషులారా, మీరు మీ భార్యలు ప్రేమించండి. ప్రభు సంఘాన్ని ఎలాగైతే ప్రేమించాడో అలా మీరు మీ భార్యలు ప్రేమించండి. నేను ప్రభు సంఘమేనండి, నా భార్యని నేను ప్రేమించనండి, అది కళంకమైన ముడతైనట్టు మీరు ఏదైనా లేకుండా నేను ప్రేమించనండి, నేను పోషించనండి, నేను సంరక్షించనండి, నేను ప్రేమించను, పోషించను, సంరక్షించనండి అన్నావు అనుకో. కానీ ఇక్కడ సంఘం అంతా ఏమవ్వాలా? పరిపూర్ణ దశకు రావాలి. మరి అందులో ఇప్పుడు ఒకడు ఆగిపోతున్నారు, పది మంది ఆగిపోతున్నారంటే నష్టం కాదు సంఘానికి. నూతనమైనటువంటి బంధాలు కలిగి ఉండు. ఆరో అధ్యాయంలో పిల్లలారా, ప్రభునకు వలె మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి. ఆ పెళ్లి చేసేటంత వరకు విధేయురాలుగా ఉండు, విధేయుడిగా ఉండు. నువ్వు కోరకుండానే నీ తల్లి నిన్ను కన్నది, నువ్వు కోరకుండానే కడుపులో ఉన్నప్పుడే నీ ప్రతి అవసరత తీర్చింది నీ తల్లి. నీకు ఏ పోషక విలువలు కలిగిన ఆహారం కావాలో పెట్టింది. నువ్వు భూమి మీద పడగానే నీకు ఎన్ని సదుపాయాలు చేయాలి అన్ని సదుపాయాలు చేసింది. ఎలాంటి వ్యాక్సిన్లు వేయించాలి అన్ని వ్యాక్సిన్లు వేయించింది, ఆహారం పెట్టింది, వస్త్రాలు పెట్టి ఇచ్చింది. నువ్వు అడగకుండానే స్కూల్లో జాయిన్ చేసింది, అడగకుండానే అన్నీ చేసింది తల్లి తండ్రి. వాళ్ళు చూస్తారు. నీకు మీరు మీ తల్లిదండ్రులు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి చేయాలనుకున్నప్పుడు నీ తల్లి నీ తండ్రి నీకు యోగ్యుడైనటువంటి భర్తను తీసుకొచ్చివరా, యోగ్యురాలైనటువంటి భార్యను తీసుకొచ్చి నీకు పెళ్లి చేయరా? కాబట్టి అక్కడికి వచ్చేటప్పటికి పెళ్లి మా ఇష్టం, మీరేమో పాత పాత మనుషులు మీరు, మేమేమో లేటెస్ట్ జనరేషను అంటే ఎలా కుదురుతుంది? అదవుతుందా? కాబట్టి అక్కడికి వచ్చేటప్పటికి మేము ఆ జీవితకాలం కాపురం చేయాల్సింది నేనా నువ్వా? నేను కాపురం చేస్తాను కాబట్టి నాకు ఇష్టమైన దాన్ని చేసుకుంటాను, నాకు ఇష్టమైన చేసుకుంటాను కాదు. లోబడు పెళ్లి చేయటంత వరకు.
కాబట్టి నీ జ్ఞానం ఏదన్నా ఉంటే ఎప్పుడు అన్నాడో, జ్ఞానాన్ని ఎప్పుడు ప్రయోగించాలా? వివాహం అయిన తర్వాత జ్ఞానము చొప్పున ఇల్లు కట్టుకో, జ్ఞానము చొప్పున భార్యతో కాపురం చెయ్యి. నీ తల్లిదండ్రులు నీ కొరకు విలువైనటువంటి బహుమానాన్ని తీసుకొచ్చి పెళ్లి చేసినప్పుడు అప్పుడు జ్ఞానంతో కాపురం చేయి, మంచోడైనా చెడ్డోడైనని, అది మంచిదైనా గయ్యాళైనా కానీ జ్ఞానం చొప్పున కాపురం చేయి, జ్ఞానం చొప్పున ఇల్లు కట్టుకో, జ్ఞానం చొప్పున భార్య భర్తను శిశువుల్ని ప్రేమించు, నిలబెట్టుకో నీ జ్ఞానాన్ని అంతటిని ఉపయోగించి. పిల్లలారా, మీరు మీ తండ్రులకు తల్లిదండ్రులకు విధేయులైనుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలిగినట్టు నీ తండ్రిని తల్లిని సన్మానించుము, అప్పుడు నీ భూమి మీద దీర్ఘాయుష్మంతుడవు. అది వాగ్దానములతో కూడిన ఆజ్ఞలు మారింది. అంటే commandments with promise, promise with commandment. అందులో దాని వెనక ప్రామిస్ ఉంది, దాంతోపాటు ఆజ్ఞ ఉంది. వాగ్దానములతో కూడిన ఆజ్ఞల్లో ఇదే మొట్టమొదటిది. కాబట్టి నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. నాలుగవ వచనంలో తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపకుండా ప్రభు శిక్షలో బోధలో వారిని పెంచండి. ఐదవ వచనంలో దాసులారా, ప్రభువుకు వలె భయముతో వణుకుతో శరీర విషయమైన మీ యజమానులకు మీరు విధేయులై ఉండండి. ప్రభువుకు లోబడినట్లుగా మీ యజమానికి లోబడు. తొమ్మిదవ వచనంలో యజమానులారా, ఇదిగో మీకు మీ కింద పనిచేసే వాళ్ళకి కూడా ఒక యజమాని ఉన్నాడు పరలోకంలో. ఆయన మర్చిపోకుండా మీరు కూడా వారి ఎడల పక్షపాతం లేకుండా బెదిరించడం మాని ఆ ప్రకారమే మీరు జరిగించండి. మీ యజమాని మీ పట్ల ఎలాగైతే కనికరం చూపిస్తున్నాడో మీరు అలా కనికరం చూపించాలి, పక్షపాతం చూపించొద్దు. కాబట్టి ఇదంతా ఎందుకు చెప్పాడు? సంఘంలోకి ప్రవేశించిన నీవు సంఘం ఎదగాల, సంఘం క్షేమాభివృద్ధి చెందాల, అన్ని విషయాల్లో ఎదగాల, క్రీస్తు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత రావాలి. అప్పుడు ఇవన్నీ చేస్తే అపవాది ఖాళీ కూర్చుని ఖాళీగా ఉంటాడా? అపవాది రెడీగా ఉంటాడు. అప్పుడు ఆరోగ్యం పదవచనం నుండి దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోకపోతే అపవాది ఉన్నాడు, జాగ్రత్త. అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని మీరు ధరించుకోండి. పదమూడవ వచనంలో అందుచేతను మీరు ఆపద్దిన ముందు వారిని ఎదిరించుటకు సమస్తం నెరవేర్చిన వారిని నిలబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకోండి. ఈ కవచం ధరించుకున్నంత వరకు అపవాది మిమ్మల్ని తాకలేడు.
ఏంటంటే కవచం ఏలయనగా మీ నడుమునకు సత్యమను దట్టి బెల్ట్, నీతి అను మైమరువు, ఈ ఫ్రంట్ పార్ట్ అంతా ఈ ఆర్గాన్స్ అన్నీ కూడా కాపాడుకోవడం నీతి అని మైమరువు తొడుక్కొని, పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సు అని జోడు, పాదాలకి చెప్పులు సిద్ధమైన సువార్త వలనమైన సిద్ధ మనస్సు అని జోడు. ఇవన్నీ కాక విశ్వాసం అనే డాలు, దుష్టుని యొక్క అగ్ని బాణాలన్నీ ఆర్పగల శక్తివంతులు అవుతారు. రక్షణ అని శిరస్రాణం, తలకే రక్షణ అనే శిరస్రాణం, దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గం, ఇవన్నీ కాళ్ళకి, నడానికి, మైమరువుకి, ఈచ్ ఒక చేతిలో డాలు, ఒక చేతిలో ఆత్మ ఖడ్గం, శిరస్సుకేమో హెల్మెట్, రక్షణ, ఇవన్నీ మీరు ధరించుకున్నప్పుడు ఇదిగో ఇప్పుడు మీరు బలంగా ఉండి ధైర్యంతో మీరు ఏం చేయగలరు? మీరు అపవాదిని మీరు ఎదిరించగలరు. లేదనుకోండి, సంఘంలోనే ఉంటారు, పరిశుద్ధులుగా కొనసాగుతారు, కానీ అపవాది ఏం చేస్తాడు? ఈ దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోలేదనుకోండి, అపవాది మిమ్మల్ని ఓడించేస్తాడు. నువ్వేమవుతావు? నువ్వు ఆటంకంగా మిగిలిపోతావు దేవుని రాజ్యం. నువ్వు ప్రవేశించో ప్రవేశించేవాడిని ప్రవేశింపనియ్యు, నువ్వు ఎదగో ఎదిగేవాడిని ఎదగనేవో, నువ్వు బలపడో బలపడేవాడిని బలపడనేవో, నువ్వు బ్రతకో బ్రతికేయాలనుకునేవాడిని బ్రతకనేవో. అన్నిటికీ ఆత్మ సంబంధమైన ప్రతి జీవితానికి నువ్వే పెద్ద అడ్డం. కాబట్టి మొదటి మూడు అధ్యాయాల్లోనేమో పాపి అయినటువంటి మానవాళి కొరకు దేవుడు చేసినటువంటి ఏర్పాట్లు, తర్వాత మూడు అధ్యాయాల్లోనేమో ఇదిగో సంఘం సంపూర్ణతలో కొనసాగాలి అంటే దేవుడిచ్చినటువంటి స్థితిని నువ్వు నిలబెట్టుకుని పరిపూర్ణతను సాధించాలి అనే సంగతుల్ని మనకు అక్కడ చాలా చక్కగా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి పత్రికలో మనకు సంబంధం మనకు అవసరమైన అనేకమైన సంగతులు ఉంటాయి. ఆ సంగతులన్నీ జాగ్రత్తగా పరిశీలించి, దాన్ని జాగ్రత్తగా మనం పఠించి, దాన్ని ధ్యానించి, ఇదిగో మీ హృదయంలో క్రీస్తుని గురించినటువంటి జ్ఞానంతో నింపబడాలని ప్రేమతో కోరుకుంటూ.